నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మదనపల్లి రెడ్డప్పనాయుడు కాలనీలో ఈ వృద్ధుడి యొక్క అతని సమాచారం మేరకు హెల్పింగ్ మైండ్స్ బృందం ముందుకు వచ్చి మదనపల్లి బోధనా ఆసుపత్రిలో చేర్పించి అతని ఆరోగ్య పరిస్థితి బాగుండడంతో డిశ్చార్జ్ చేసిన తర్వాత ఎక్కడ ఉంచాలా ఏమని ఆలోచిస్తున్న సమయంలో మదనపల్లి దేవతానగర్లోని చైతన్య సర్వీస్ సొసైటీ కవిత అక్క గారికి సంప్రదించగా వెంటనే అక్క స్పందించారు. అతనికి ఆశ్రయంతో పాటు భోజన సదుపాయం కూడా కల్పించడానికి ముందుకు వచ్చినటువంటి Chaitanya service society Anand sir గారికి, కవితక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ పెద్ద యొక్క పూర్తి బాధ్యతను హెల్పింగ్ మైండ్స్ తీసుకుంటుంది. దయచేసి ఇతనికి సంబంధించిన ఎవరైనా ఉంటే దయచేసి ముందుకు రండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you.
స్థానిక మదనపల్లి చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలోని ఆనంద వృద్ధాశ్రమంలోకి నేడు హెల్పింగ్ మైండ్స్ వారు ఒక తాతగారిని పిలుచుకొచ్చారు. ఆయన నిన్న అనగా 12/2/2025 తేదీన రెడ్డప్పనాయుడు కాలనీ ఆ పరిసరాల్లో కాళ్ళు చేతులు కట్టేసి విగతగా పడి ఉండటంతో వీళ్ళకి హెల్పింగ్ మైండ్స్ వాళ్ళకి కాల్ చేసి చెప్పడం వల్ల వాళ్ళు తీసుకువెళ్ళి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందించారు. ఈనాడు గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు ఈయన ఆరోగ్య పరిస్థితి బాగానే ఉంది, తీసుకువెళ్ళండి అనగా ఎక్కడ పెట్టాలో తెలియక మన ఆశ్రమాన్ని సంప్రదించగా చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ ఆనంద వృద్ధాశ్రమం వారు ఆయనకు నీడనిచ్చారు. సో కాబట్టి మదనపల్లి వాస్తవులు ఎవరైనా ఈయన గురించి తెలిసిన ఎడల చైతన్య దేవతానగర్లోని చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థకు వచ్చి తీసుకుపోగలరని మనవి. ఇలాంటి వాళ్ళని వదిలేసిన ఎడల మా సంస్థకు చేర్పించినా మేము తగు చర్యలు తీసుకొని వారికి సపర్యలు చేయగలుగుతాం. కానీ ఇలాంటివి ప్రోత్సహించకుండా ఉండడానికి సమాజం తగు చర్యలు తీసుకోవాలి. వృద్ధులని దయచేసి కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజం పట్ల అందరికీ ఉంది. ఈయన బాధ్యత మా ఒక్కరిదే కాకుండా సమాజం అందరిది. ప్రతి ఒక్కరూ ఈయన కోసము ఫైట్ చేసి ఈయన వాళ్ళు ఎవరున్నారో మనం ఆయన దగ్గరికి చేర్చడం మన యొక్క బాధ్యత. కాబట్టి మీకు తెలిసిన వారందరూ మీకు తెలిసిన గ్రూపుల్లో ఈయన గురించి పోస్ట్ చేయగలరని మనవి.